హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు లెమన్ రైస్ చేసేసుకుందాము. లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోతుంది. కొంచెం లైట్గా సరిపడేంత ఆయిల్ వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. కొన్ని పల్లీలు వేసేసుకోండి. ఇది ఒక ఇద్దరి కోసం చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి పిల్లలకు. త్వరగా అయిపోతుందండి. మనకు హడావిడి ఉన్నప్పుడు తొందరగా చేసేసుకోవచ్చు. ఒక 5 కాజు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసేసుకోండి. పొడవులనైతే బాగుంటుంది. పొడవులో కట్ చేసి వేసేసుకోండి. వీటిని కొంచెం వేపుకుందాము. ఇందులోకి కచ్చాపిచ్చాగా దంచిన వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. వెల్లుల్లి కూడా మంచిగా వేగాలి, లేకపోతే పచ్చి పచ్చిదనం వస్తుంది. లైట్గా వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. మనకు పొద్దున హడావిడి ఉంటుంది కదండి, అలాంటప్పుడు మనకి ఏం చేయాలి అని తోచినప్పుడు ఇలాంటి లెమన్ రైస్ చేసేసుకోండి, త్వరగా అయిపోతుంది చాలా. ఒక టిప్ చెప్తాను, మనకు బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి మొక్కలకు ఇవ్వండి, పువ్వులు బాగా వస్తాయి. సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. చాలా ఈజీనండి. మనకు హడావిడి ఉన్నప్పుడు త్వరగా కావాలన్నప్పుడు ఇలాంటి లెమన్ రైస్ చేసేసుకోండి. నా వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదు. కంపల్సరీ లైక్ చేయండి. నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకున్నాను. అన్నాన్ని బట్టి మీరు నిమ్మ పులుపుదనం ఎంత కావాలో చూసి తీసుకోండి నిమ్మకాయలు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆమ్లెట్ వేసేసుకుందాము. మంచి రుచికరమైన ఆనియన్ ఆమ్లెట్ వేసేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. 2 సన్నగా తురిమిన మిర్చి, ఒకటి సన్నగా తురిమిన ఆనియన్ అండి, చిన్నది, చాలా సన్నగా కట్ చేసుకోండి. వీటిని మంచిగా కలియ తింపేసుకుందాము. కొంచెం సాల్టు, ఇందులోకి కొంచెం కారం అండి, ఒక 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ఆమ్లెట్ వేసేసుకోండి, ఎంత బాగుంటుందో. ఆనియన్ వేస్తే ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఉట్టిగా వేసే బదులు ఆనియన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి పచ్చిమిర్చితో చేసుకోవాలి, ఒక్కొక్కసారి మనం కారం పొడి వేస్తాం, మన ఇష్టం. కాకపోతే నాకు మాత్రం మా ఇంట్లో పచ్చిమిర్చి వేస్తేనే చాలా ఇష్టపడతారు. సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు వేసి వేయమంటారు. మీకు నచ్చితే పచ్చిమిర్చి వేసుకోండి, లేకపోతే చిల్లీ పౌడరే వేసేసుకోండి. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఆనియన్తోనే మనకు ఆమ్లెట్ చాలా చాలా రుచిగా వస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని పోసేసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, ఎక్కువ పెడితే మాడిపోతుంది. సిమ్లో ఉంచి మనం మళ్ళీ దీన్ని తింపేసుకుందాము. చాలా ఈజీ అండి ఈ ఆమ్లెట్, ఎవరికైనా చేయొచ్చు. కాకపోతే ఒకసారి చూపిద్దామని ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ ఆమ్లెట్ ఎలా వచ్చిందో మనకు పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఊరికే వట్టిగా కూడా తినొచ్చు, అంతే ఈజీ ప్రాసెస్ అండి.